అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Banaganapalli పట్టణం అలాగే మండలములో రానున్న వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి స్థానికంగా కేంద్ర గణేష్ ఉత్సవ సమితి బాధ్యులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటీవలే రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి మండలంలోని బనగానపల్లి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలోని పొదుపు భవనంలో సమావేశం నిర్వహించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా కేంద్ర గణేష్ ఉత్సవ కమిటీ కీలక బాధ్యులు టంగుటూరి సీనయ్య, మల్లారెడ్డి, అలాగే బనగానపల్లి రూరల్ సిఐ తదితరులు మండలంలోని కైప చెరువు వద్ద వినాయక ఘాట్ను ఈ నేపథ్యంలో అక్కడ ముందస్తుగా తీసుకోవాల్సిన చర్యలు ఆ మేరకు క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో పరిశీలించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
దగ్గర ఘాట్ దగ్గర ఉన్నాము. ఈరోజు గణేష్ ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ పరిశీలనకు రావడం జరిగింది. ఈ ఘాటు పోయినసారి అంటే గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా మార్పులు జరిగినాయి. ఇక్కడ ఘాట్ ప్రదేశంలో ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా పెద్దగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి పోయినసారి కంటే కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించే నిమిత్తం మంచి లైటింగ్ ఏర్పాటు చేసేదాని ప్రయత్నం కోసం ఇక్కడికి వచ్చి అంతా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడ లైట్లు వేయాలనేది కూడా గణేష్ ఉత్సవ కమిటీతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కూడా వచ్చి అంతా చూసాము. ఆ దాని మేరకు నెక్స్ట్ ఈ వచ్చే ఉత్సవాల లోపల అంతా కూడా ఒక త్రీ డేస్ బిఫోరే అన్ని ఏర్పాట్లు కూడా ముగించుకోవాలనుకొని అంతా నిర్ణయించుకున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు గణేష్ ఉత్సవ కేంద్ర ఉత్సవ కమిటీ మెంబర్స్ ప్లస్ మేము వచ్చి చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్రైన్స్ ఎక్కడ పెట్టాలి, క్రైన్స్ ఎన్ని తెప్పించాలి, అట్లే మైక్ సిస్టమ్ ఎట్లా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈసారి కొత్తగా గణేష్ కేంద్ర కమిటీ వాళ్ళు ఒక విషయం నిర్ణయించుకుంది నిర్ణయించుకోవడం జరిగింది. వచ్చే వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉత్సవ వాళ్ళు జరిపే వాళ్ళ భాగంగా ఏదైతే వినాయక విగ్రహాలని మండపాలు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకంగా జ్ఞాపికలు అందజేయాలని నిర్ణయించుకున్నారు. అది చాలా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళకు ఒక గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుందని భావిస్తున్నాము. ఈసారి కొత్తగా ప్రతి ఒక్కరికి ప్రోత్సహించే విధంగా అది చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడికి అల్పాహార ఆ రోజు మధ్యాహ్నం లంచ్ ప్లస్ ఈవినింగ్ అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కేంద్ర కమిటీ వారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం పార్కింగ్కి లైటింగ్ అంతా కూడా సఫిషియెంట్గా ఉండేటట్లుగా చూసుకున్నాము. అదేవిధంగా ప్రికాషనరీగా లోపల ఈతగాళ్ళను, గజ ఈతగాళ్ళను మరియు మరబోటు ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కేంద్ర కమిటీ వాళ్ళకు విజ్ఞప్తి చేయడం, దాని మేరకు వాళ్ళు కూడా మిగతా అధికారులతో మాట్లాడి అది కూడా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సీసీ కెమెరాలకు కూడా పరిశీలన చేస్తున్నాం. ఎక్కడెక్కడ పెట్టి ఏదైనా కానీ ప్రివెన్షన్ కానీ, తర్వాత కెమెరాలు నిఘా ఉంచడం కోసం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా ఉంచడం కోసం సీసీ కెమెరాలు కూడా ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి గట్టి భద్రతా చర్యలు తీసుకొని ఈసారి ఉత్సవాలు ఇందు ఇంతకుముందు ఎప్పుడు జరగనంత ఘనంగా జరిపి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ ప్రజలందరూ హ్యాపీగా ఉండేదానికోసం ఈ ముమ్మర ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది.
మహారాజ్కు రేపు ఇరవై ఏడో తారీఖు వినాయక చవితి సందర్భంగా బనగానపల్లె పట్టణంలో అయితేనేమి, మండలం అయితేనేమి ఇరవై ఏడవ తారీఖు వినాయక స్వామిని ప్రతిష్ఠించి పల్లెటూర్లలో మూడో రోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నిమజ్జనం చేస్తారు. అలాగే బనగానపల్లె పట్టణం వాళ్ళందరూ కూడా ముప్పై ఒకటో తారీఖు అనగా ఆదివారం రోజు ఈ కైప చెరువు నందు నిమజ్జన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే గత సంవత్సరం మంజునాథ్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిమజ్జన ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. ఎవరికి ఏ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఆయన పర్యవేక్షణలో బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా సార్ గారి సూచనల మేరకు ఇక్కడంతా కూడా లైటింగ్ అయితేనేమి, ఇక్కడ మన్ను దొల్లియడం అయితేనేమి, అక్కడ అల్పాహారం అయితేనేమి అవన్నీ కూడా బాగా ఘనంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఘనంగా చేయదలిచినాము. అలాగే పోయిన సంవత్సరము మామూలుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టారు. ఈ సంవత్సరము పర్యావరణ పరిరక్షణ మరియు నీటి కాలుష్యాల బా నివారణలో భాగంగా బీసీ ఇందిరారెడ్డి గారు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలనే పెట్టాలా అని ఇందిరారెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆమె సూచనల మేరకు బనగానపల్లె పట్టణంలో కూడా కమిటీ వాళ్ళందరము కూడా ఏక నిర్ణయానికి వచ్చాము. ఇక్కడ బనగానపల్లె పట్టణంలో అయితే ఈ సంవత్సరం ఖచ్చితంగా మట్టి విగ్రహాలే పెడుతున్నాము. మట్టి విగ్రహాలు తప్ప ప్లాస్టిక్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు అనుమతి కూడా లేదు. కావున మండపాల్లో ప్రతిష్ఠించే వాళ్ళందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాము. అలాగే బనగానపల్లె పట్టణంలో కుల మతాలకు అతీతంగా ముస్లిమ్స్ అయితేనేమి, హిందువులు అయితేనేమి అందరూ కూడా కలిసికట్టుగా ఈ వినాయకమయ్య స్వామిని పండుగను జరుపుకుంటున్నాము. గత సంవత్సరం కూడా ముస్లిం సోదరులు మన వినాయకమయ్య స్వామి ఊరేగింపు వచ్చినప్పుడు అక్కడ మజ్జిగ కార్యక్రమం చేపట్టారు. అలాగే గతంలో ఖాదర్ కానీ శాషా కానీ ఈ యొక్క ఘాట్ కాడికి వచ్చి మొత్తము ఈ యొక్క పర్యవేక్షణ కూడా వాళ్ళే చేశారు. కుల మతాలకు అతీతంగా చేశారు. ఈ సంవత్సరం మా ఘాట్ ఇన్ఛార్జ్ అయినటువంటి నగేష్ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించి ఘనంగా చేయాలని తీవ్ర కృషితో ఉన్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మేమన్నిటికీ చేయడానికి కారణము ముఖ్య కారణం మా మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మేము ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నాము. మెయిన్ మెయిన్గా ఇందిరమ్మ గారు ఒక స్ఫూర్తితో, అంటే బనగానపల్లెను పరిరక్షించాలి, బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే తలంపుతో ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాస్టిక్ నివారణ అయితేనేమి, ఈ మట్టి విగ్రహాలు అయితేనేమి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే పండుగ రోజు ఇళ్ళల్లో చిన్న వినాయక స్వామిని చాలామంది పూజిస్తుంటారు. ఒక అడుగు విగ్రహాన్ని దాదాపు పట్టణానికి ఎంతమందికి అవసరమైతే అంతమందికి కూడా బీసీ ఇంద్రారెడ్డి గారు సొంత నిధులతో విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అది కూడా ప్రజలందరూ గమనించి ఆ రోజు ఎవరికి అవసరమో వాళ్ళ ఆ విగ్రహాలు తీసుకుపోవాలని కూడా మనవి చేస్తున్నాము. ఆ విగ్రహాలను కూడా పొట్టి శ్రీరాముల కాడ ఒక ఒక సెంటరు, పెట్రోల్ బంక్ కాడ ఒక సెంటర్ ఏర్పాటు చేసి మేమందరం కూడా ఆ విగ్రహాలను ఇందిరమ్మ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేస్తాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాలను అన్నిటికి కూడా మేము అక్కడ టిఫిన్ ఏర్పాటు చేసి వచ్చే వాళ్ళకల్లా కూడా పెట్రోల్ బంక్ సెంటర్లో అందరికి కూడా అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఇక్కడ నిమజ్జనం రోజు కూడా ఇక్కడ మధ్యాహ్నము వచ్చేవారికి ఇక్కడ ఉండే స్టాఫ్కి అయితేనేమి వాళ్ళకు భోజన ఏర్పాట్లు, వచ్చిన వాళ్లకు అల్పాహారం కూడా రాత్రి ఏర్పాటు చేస్తున్నాము. కావున ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో మాకు సహకరించి, మీరు సహకరిస్తేనే మేము కూడా ముందుకు పోతాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలని అనుకుంటున్నాము. ఆ ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క కైప ఘాటు సందర్శించి ఏమేమి తక్కువ ఉన్నాయో చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సార్ గారు కూడా, మంజునాథ్ సార్ గారు కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చారు. మేము రేపొద్దున మన నాగేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఘాటు వచ్చే వినాయక స్వాములందరైతేనేమి అందరినీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ నిమజ్జనం చేసి అందరూ సంతోషంగా ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఉండేటట్టు చేయాలని అనుకుంటున్నాము. మీ అందరి సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు చేస్తున్నాము. జై బలో గణేష్ మహారాజ్కు.